చెప్పండి.
సో సుగాలి ప్రీతి కేసు సంబంధించి వైసీపీ ఇప్పుడు డైరెక్ట్గా ఓపెన్ గానే చెప్తున్నారు ఎమ్మెల్యే గారు, ఇక్కడ మేము బాధితుల పక్షాన మేము బలంగా నిలబడ్డాము, ఇప్పుడు వారి వెనక మేము ఉన్నాము, వారికి న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తాము, ఈ ప్రభుత్వంలో న్యాయం ఎందుకు జరగదో అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు రివర్స్లో మళ్ళీ మీ మీదకి వస్తా ఉన్నారు. ఇప్పుడు ఎలా మీరు దీన్ని డిఫెండ్ చేసుకుంటారు సార్?
ప్యానెల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి, బొల్లినేని శ్రీనివాస్ గారికి, మీకు అలాగే మీ ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. ఇప్పుడు వారు మాట్లాడేది చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. వాడి మెడకు చుట్టుకోవడం, వీళ్ళకి మెడకు చుట్టుకోవడం ఏంటంటే, గత ఐదు సంవత్సరాలు ఎవరున్నారు అధికారం? రెండు వేల పదిహేడులో ఇన్సిడెంట్ జరిగింది. సరే, ఆ రోజు పోలీస్ ఎంక్వైరీ చేశారు. ఆ రోజు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి విషయంలో ఆ ఇంకా జస్టిఫికేషన్ జరగలేదు, ఎవరు చనిపోయారో నాకు తెలియాలని ఆ తల్లి అడుగుతుంది, అనుగుణంగానే చర్యలు తీసుకోవాలని జనసేన పార్టీ ఆ రోజు డిమాండ్ చేశారు. సరే, తర్వాత ఎన్నికలకు వెళ్ళిపోయాం, వైసీపీ అధికారంలోకి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఏం చేశారు మరి? ఎందుకు సిబిఐతో ఎంక్వైరీ పూర్తి చేయించలేదు? జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ బాబాయిదే పూర్తి కాలేదు, ఇంక సుగాలి ప్రీతి కేసు ఏ రకంగా అవుతాయి? జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళు ఎందుకు వీళ్ళందరూ సిబిఐ సిబిఐ అంటారంటే వాళ్ళకి తెలుసు, మేము అందులో ఉంటే ఆ కేసులన్నీ కూడా ఏళ్ల తరబడి ఉంటాయి, ప్రజలందరూ మర్చిపోయే స్థితికి వస్తామని చెప్పి ఆ ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు. అందుకని ఏంటంటే ఈరోజు వాళ్ళు ఎందుకు నేను మేము ఐదు ఎకరాలు భూమి ఇచ్చాము, ఎస్ ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తే ఆ వింటా ఉన్నాం, ఎస్సీ ఎస్టీ అయ్యేటప్పుడు తప్పనిసరిగా there is a చట్టం ఉంది, ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ ఉంది, దాన్ని బట్టి
ఇప్పుడు అదే చేయబోతున్నారు వాళ్ళు.
అవును.
ఎవరికి ఎలిజిబిలిటీస్ ఉంటాయి, ఏమేమి చేయాలంటే చట్టంలో చాలా ప్రకారంగా ఉన్నాయి. చట్టాన్ని అమలు చేశారు, చట్టాన్ని కొంతవరకు అమలు చేశారు, కానీ న్యాయం చేయలేదు కదా. ఎందుకు ఐదు సంవత్సరాలు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఇప్పుడు మాట్లాడుతున్న ఎమ్మెల్యే గారు, ఆ పార్టీ వాళ్ళు వాళ్ళందరూ ఏం చేశారు? చట్టంలో ఉన్నటువంటి కొంత పార్ట్ అమలు చేశారు. కానీ ఆమె అడుగుతుంది ఏంటి, మాకు భూములు ఇస్తారా, డబ్బులు ఇచ్చారా, ఉద్యోగాలు ఇచ్చారా అని కాదు, ఎవరు చంపారో తెలియాలి అనేది అది తల్లి కోరిక. అది న్యాయమైనటువంటిది, దానికి నేను కూడా మద్దతు ఇస్తాను. అయితే ఈరోజు మళ్ళీ ఆమె సాక్షి మీడియా ఉంది. సాక్షి మీడియా ఏంటంటే వాళ్ళే వెళ్తారు, ఆ అందరి దగ్గరికి పోయి ప్రశ్న వాళ్ళే వేస్తారు, సమాధానం కూడా వాళ్ళు చెప్తారు. ఇది సాక్షి మీడియాకు ఉన్నటువంటి ఏ మీడియాకి లేదు ఒక ప్రత్యేకత ఏంటంటే ఆ ఇర్రిలవెంట్ క్వశ్చన్స్ వేయడం, ఆ దానికి ఆన్సర్స్ కూడా వాళ్ళు ఇది చేసి వాళ్ళ మీడియాలో వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. ఇందులో మాట్లాడితే ఆయన మాట్లాడుతూ ఉన్నారు, ఇదంతా పవన్ కళ్యాణ్ గారి మెడ. పవన్ కళ్యాణ్ గారి మెడకేంటి?
ఇదేమైనా పవన్ కళ్యాణ్ గారి ఏమైనా పార్టీ కానీ అందులో వ్యక్తులు కానీ ఎవరినైనా సొంత బాబాయిని మర్డర్ చేసి బాబాయ్ మా బాబాయిని మేము మర్డర్ చేసుకుంటాం మీరేంటి అడుగుతారని చెప్పి అనేవాళ్ళు ఎవరు ఉన్నారా? అది ఆ పార్టీకి సంబంధించింది. వైసీపీ పార్టీ అంటేనే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి కలర్ ఉంది, ప్రత్యేకమైన రంగులు ఉన్నాయి. ఆ రంగుల మధ్యనేమో వాళ్ళు ఎన్నెన్నో చేస్తుంటారు, ఎన్నెన్నో ఏమేమి చేశారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇది ఇక్కడ తెలుగుదేశం లేకపోతే చంద్రబాబు నాయుడు గారి మడిక లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మడిక ఇంకోరి మడిక కాదు. ఆమె డిమాండ్ చేశారు, మళ్ళీ అగైన్ సిబిఐ ఎంక్వైరీకి ఈరోజు క్యాబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు, కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తున్నారు, కంపల్సరీగా సిబిఐ ఎంక్వైరీ జరిపిస్తారు. ఏదైతే ఆమె నాకు ఏమి ఇచ్చారని ప్రశ్న కాదు, నా బిడ్డని ఎవరైతే హత్య చేశారో వాళ్ళ వివరాలు తెలియాలి అనేది ఆమె తాలూకా ఆ అభిప్రాయం. ఆ అభిప్రాయానికి మన్నించి ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకుని క్యాబినెట్ క్యాబినెట్ నిర్ణయం డెసిషన్ తీసుకున్నారు, సిబిఐకి రాస్తున్నారు. ఇది గత ఐదు సంవత్సరాలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి చేయలా?
అంటే వాళ్ళ ప్రభుత్వంలోనే కదా సార్ సిబిఐకి ఇచ్చింది,
ఎందుకు ఇచ్చింది? మరి ఎందుకు ముందుకు పోలా?
ఇప్పుడు వెళ్ళిద్దా అనే నమ్మకం ఉందా మీకు ఇప్పుడు ఇప్పుడు మీ ప్రభుత్వంలో?
ఏం చేశారు వీళ్ళు? అది కాదండి, మా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో వెళ్తుంది. ఇదేమో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు కదా, జగన్మోహన్ రెడ్డి కాదు కదా.
ఓకే.
సిబిఐ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తన ఇంటి చుట్టంలాగా ఫీల్ అవుతాడు. వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసే కాలేదు, అయిందా? మీరు చెప్పండి. సుగాలి ప్రీతి పక్కన పెట్టండి, అసలు వాళ్ళ సొంత బాబాయ్ బాబాయ్ మర్డర్ కేసు ఏమైంది? మీరు చేయించారా? ఆ రోజు అవినాష్ రెడ్డి గారు హాస్పిటల్లో ఉన్నారు, పెద్ద డ్రామా లేదు. రాష్ట్ర పోలీస్ యంత్రాంగం కూడా మేము ఇప్పుడు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది, రాష్ట్రం అంతా తెరబడిపోద్ది, రాష్ట్రం అంతా అట్టుడిపోద్ది, ఏమైనా అవినాష్ రెడ్డి అరెస్ట్ చేస్తా అని చెప్పి రాష్ట్ర పోలీసులే సిబిఐకి రాశారు.
ఓకే సరే, ఆ ఎపిసోడ్ పక్కన పెడితే రవి గారు రవి గారు ఇప్పుడు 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 రెండు అంశాలు.
రాష్ట్ర పోలీసులే సిబిఐ ఒక నిమిషం అండి, రాష్ట్ర పోలీసు ఒక నిమిషం అండి.
ఒకటి, రెండు వేల పదిహేడులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందనేది ఇప్పుడు వీళ్ళ ఆరోపణ. సరే, మీరందరూ కలిసి ఉన్నారా లేదా అనేది.
నేను మాట్లాడతాను, నాకు అవకాశం ఇవ్వండి, వారు వారు మాట్లాడండి.
అయితే ఆ రోజు మీరెందుకు వారికి ఎస్సీ ఎస్టీ యాక్ట్ చట్ట ప్రకారం వారికి రావాల్సినటువంటి నష్టపరిహారాన్ని మీరు ఇవ్వలేదు, మేము సంవత్సరంలో అధికారంలోకి రాగానే మేము వారికి ఇచ్చాము అనేది వారు అంటున్నారు. ఆ క్రెడిట్ ఎవరికి, మీరు మీరు ఎవరికి ఇస్తారు క్రెడిట్?
ఇక్కడ నో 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 ఇది క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ ఉండదు. ఎందుకంటే చట్టం పరంగా చర్యలు తీసుకునేటప్పుడు దానికి చట్టంలోనే కొంత టైం ఉన్నాయి, అందులో టైం బాండింగ్స్ ఉన్నాయి.
ఓకే ఓకే
చట్టం ఎప్పుడు కూడాను వీళ్ళు మేము చెప్తున్నాం, అది రెండు వేల పదిహేడు ఎప్పుడు జరిగింది, పద్దెనిమిది మేము వెనక్కి ఎన్నికలకి వెళ్ళిపోయాం మేము. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చట్టంలో ఎప్పుడు ఎంత చేయాలి, ఏ టైంలో చేయాలి, ఎలా చేయాలి కొన్ని మార్గదర్శకాలు ఉన్నాయి, ఆ చట్టంలోనే ఉన్నాయి, ఎస్సీ అట్రాసిటీ చట్టంలో. ఈ రోజు సంఘటన చెప్తే మరుసటి రోజు ఇచ్చేమని గట్ట అందులో లేదు.
చట్టం కొంత టైం నిర్దేశిస్తుందండి.
రైట్.
చట్టంలోనే స్పెసిఫిక్గా ఉన్నాయండి, ఏది ఎప్పుడు చేయాలనేది చాలా స్పష్టంగా ఉన్నాయండి.
ఓకే okay
కాబట్టి దాని మీద మేమేదో చేసాం, ఎవరి కోసం చేస్తాడు? చట్టాన్ని అమలు చేశాడు అక్కడ. What credit కోండి, ఎందుకు ఆ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు క్రెడిట్ ఇవ్వాలి?
okay అదే ప్రభుత్వం బాధ్యత చట్టాన్ని అమలు చేయటం.
చట్టాన్ని అమలు చేశాడు అక్కడ. ఎందుకు ఆ టైం అప్పుడు వచ్చింది,
ఓకే
దాన్ని అమలు చేసే సమయం అప్పటికి ప్రొసీజర్ ప్రకారం, టైం లైన్స్ ప్రకారం అప్పుడు వచ్చింది, అప్పుడు చేశాడు.
ఓకే
ఓహో,
ఇంకా నన్ను అడిగితే ఏమైనా క్రెడిట్ అంటే పవన్ కళ్యాణ్ గారికి వెళ్తుంది. ఎందుకు ఆ దానికోసం పోరాటం చేసిందో, లేకపోతే ధర్నాలు చేసిందో, లేదా ప్రపంచానికి తెలియజేసి దాన్ని డిమాండ్ చేసిందో పవన్ కళ్యాణ్ గారు చేశారు పార్టీ. వెళ్తే జనసేన పోతుంది, లేదా పవన్ కళ్యాణ్ గారికి పోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డికి పోతుంది అందరికీ మీరు జగన్మోహన్ రెడ్డి పోతే సొంత మన కేసులు ఎందుకు ఇచ్చారా?
ఓకే వన్ బై వన్ మాట్లాడదాం రవికుమార్ గారు. సరే, చంద్రశేఖర్ గారు, మీరు ఇప్పుడు కూటమి ఎమ్మెల్యేలని మీరేమైనా అడుగుతారా? వారు మిమ్మల్ని అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించమంటున్నారు.
అదే అదేలే,
మీకు ఇప్పుడు అందరు ఎమ్మెల్యేలకు ఎట్లా అవకాశం ఇస్తామో మీరు ఎమ్మెల్యేలు కాబట్టి మీకు అవకాశం కల్పిస్తామని వాళ్ళు మిమ్మల్ని welcome చెప్తా ఉన్నారు.
ఓకే
సరే,
ఇందాక వారు మాట్లాడే దాంట్లో అసెంబ్లీ కోసం మాట్లాడారు.
అదేలేండి.
నేను దాని గురించి చెప్పాలి. నేను కూడా విప్పుగా పనిచేశాను గత ఐదు సంవత్సరాలు, అంత రెండు వేల పద్నాలుగు.
అవును అవును,
ఏ ఆయన చంద్రశేఖర్ గారు బహుశా ఆయన మొదటిసారి ఎమ్మెల్యేనో లేకపోతే రెండోసారి మొదటిసారి ఎమ్మెల్యే.
మొదటిసారి ఎమ్మెల్యే. అవును అవును.
ఆయనకి అసెంబ్లీ ప్రొసీజర్స్ కోసం, ప్రొసీడింగ్స్ కోసం అవగాహన లేకపోవచ్చు. అవగాహన లేక వారు మాట్లాడితే అది అది నిజమైపోతా?
Okay
అసెంబ్లీలో ఏంటండి, ఎవరిస్తారు ప్రతిపక్షం? అధికార మన కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ ప్రకారం ప్రతిపక్షాన్నైనా అధికార పక్షాన్నైనా గుర్తించేది ప్రజలు.
ఓకే
అంటే ఈ సబ్జెక్టు పక్కదారి పట్టిస్తున్నారు వాళ్ళు, మీరు నాకు అవకాశం
పార్టీలు గుర్తించరండి, అక్కడ ఉన్న సంఖ్యను బట్టి గుర్తిస్తారండి.
yeah yeah one
ఇవ్వాలి.
ఇప్పుడు నేను అధికారులు మీరు అడిగారు, ఒక్క నిమిషం అండి, నేను మాట్లాడాక నేను యాభై మందితో
minute one minute మీరు మాట్లాడదురు. యా.
సైడ్కి
ఎమ్మెల్యేలతో నేను గెలుస్తా, అయితే నాకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చేస్తారా? ఇచ్చేస్తారా? ఆ రోజు ఆ రోజు రాజశేఖర రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు జస్ట్